వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
తెలుగు రాష్ట్రాలలో వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో చోటు చేసుకున్న మార్పులకు అనుగుణంగా వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు చేసింది. ఇప్పటికే భారీ వర్షాలతో ఏపీ, తెలంగాణలోని పలు ప్రాంతాలు తడిసిముద్దయ్యాయి. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సమయంలో మరోసారి భారీ వర్షాలపైన అలర్ట్స్ జారీ అయ్యాయి. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్స్ ఇచ్చారు. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. తెలంగాణలో మరో 2 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం నిన్న నైరుతి విదర్భ ప్రాంతంలో కొనసాగుతున్న ఉపరితల చక్రవాత ఆవర్తనం ఈరోజు మరత్వాడ ప్రాంతంలో కొనసాగుతూ సగటు సముద్ర మట్టం నుండి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. అలాగే ద్రోణి 1 మధ్యప్రదేశ్ మధ్య ప్రాంతం నుండి తూర్పు విదర్భ, తెలంగాణ, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో మీదుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకొని ఉన్న నైరుతి బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టం నుండి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఈరోజు ఏర్పడింది. నిన్న ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో కొనసాగిన ఉపరితల చక్రవాత ఆవర్తనం ఈరోజు బలహీనపడింది. తెలంగాణలోని వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ మరియు కామారెడ్డి జిల్లాలలోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటుంది. ఇక రాష్ట్రంలోని మిగిలిన జిల్లాలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందంటుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే రాబోయే 24 గంటల్లో సాధారణంగా ఆకాశం మేఘామృతమై ఉంటుందని తెలిపింది. సాయంత్రం లేదా రాత్రి సమయంలో నగరంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు ఉదయం 8:30 వరకు సంగారెడ్డిలో అత్యధికంగా 21 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. పెద్దపల్లిలో 19.8 మిల్లీమీటర్లు, మొగడంపల్లెలో 15.3, జగిత్యాలలో, మల్లాపూర్లో 12.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఇక ఈరోజు తెల్లవారుజామున నగరంలోని పలు ప్రాంతాలలో వర్షం కురిసింది. 4.5 ప్రాంతాలలో జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, పంజాగుట్ట, యూసఫ్గూడ, కొండాపూర్ తదితర ప్రాంతాలలో కుండపోత వర్షం కురిసింది. అరగంట పాటు కురిసిన వర్షంతో నగర రహదారులు జలమయమయ్యాయి. ఆ సమయంలో వాహనాల రద్దీ లేకపోవడంతో ట్రాఫిక్ ఇబ్బందులు తప్పాయి.
ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు రాష్ట్రంలోని చాలా జిల్లాలలో కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. గురువారం, శుక్రవారం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాగా ఈరోజు హైదరాబాద్ నగరంతో పాటుగా రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో భారీ వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. బుధవారం, గురువారం, శుక్రవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో ఉరుములు, మెరుపులు, గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. శనివారం రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాలలో అక్కడక్కడ వానలు కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ వివరించింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అటు ఆంధ్రప్రదేశ్లో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మంగళవారం కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో అక్కడక్కడా పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.